దేశవ్యాప్తంగా పెట్టుబడుల ముసుగులో ప్రజలను నమ్మించి కోట్లలో సొమ్మును కాజేస్తున్న రాజస్థాన్కి చెందిన సైబర్ నేరగాన్ని Telangana cyber security bureau Warangal cyber crime పోలీసులు అరెస్టు చేశారు.
గత కొద్ది రోజులుగా ఆన్లైన్లో పెట్టుబడి పెడితే అధిక వడ్డీ రూపంలో ఎక్కువ మొత్తంలో డబ్బు తిరిగి పొందవచ్చని దేశవ్యాప్తంగా ప్రజలను నమ్మించి మోసం చేసి కోట్లల్లో డబ్బు కొల్లగొడుతున్న ఈ సైబర్ నేరగాడు దేశవ్యాప్తంగా పన్నెండుకు పైగా నేరాలకు పాల్పడ్డాడు. హన్మకొండ ప్రాంతానికి చెందిన ఓ ప్రముఖ వైద్యుని నమ్మించి అతని ద్వారా ఆన్లైన్లో ఇరవై ఒక లక్షల రూపాయలను పెట్టుబడి పెట్టించి మోసం చేశాడు. సైబర్ నేరగాడి చేతిలో మోసపోయినట్లుగా గుర్తించిన సదరు బాధితుడు సైబర్ పోలీసులను ఆశ్రయించగా సైబర్ సెక్యూరిటీ బ్యూరో అధికారుల ఉత్తర్వుల మేరకు సైబర్ క్రైమ్ ఏసీపీ విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టిన దర్యాప్తులో పోలీసులకు అందుబాటులో ఉన్న పరిజ్ఞానాన్ని వినియోగించుకొని నిందితుణ్ణి ఆచూకీ కనుక్కొని ప్రత్యేక సైబర్ బృందం పోలీసులు నిన్నటి రోజున నిందితుణ్ణి రాజస్థాన్లో అరెస్టు చేసి వరంగల్ కమిషనరేట్కు తరలించారు. నిందితుణ్ణి పట్టుకోవడంలో ప్రతిభ కనపర్చిన cyber crime A C P Vijay Kumar, inspector Ravikumar, కానిస్టేబుళ్లు కిషోర్ కుమార్, ఆంజనేయులు, రాజుతో పాటు ఇతర సైబర్ విభాగం సిబ్బందిని పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా అభినందించారు.